ఈరోజు సాదిక్ గారి సభకు విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ నుంచి చెప్పాలనుకుంటే మా ఇద్దరికి 11 నెలలు మాత్రమే తేడా. నేను 1/6/65లో పుట్టే, సాదిక్ గారు 3/7/64లో పుట్టారు.
అన్న జరగాలి.
వారు 10th తర్వాత కల్లూరు రావటం జరిగింది. మాకేంటంటే అక్కడ ఒకటే గవర్నమెంట్ కాలేజ్ ఉండేది. నేను, కృష్ణ, సాదిక్ అందరం కూడా ముగ్గురు క్లాస్మేట్స్ అనమాట ఇంటర్మీడియట్లో. సరే, సాదిక్ చిన్నప్పటి నుంచి కూడా క్లాస్ పుస్తకాలు ఎప్పుడు చదవలేదు. ఆయన ఎప్పుడూ గ్రంథాలయంలోనే ఉండేవాడు చిన్నప్పటి నుంచి కూడా, ఇప్పుడే కాదు. మేమేమో ఫస్ట్ క్లాస్ తెచ్చుకునేవాళ్ళం. ఆయన ఏ సెకండ్ క్లాస్ వచ్చినా కూడా బాధపడేవాడు కాదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు క్లాస్ అసలు సబ్జెక్ట్సే చదివేవాడు, ఎప్పుడు చూసినా పుస్తకాలే చదువుకునేవాడు గ్రంథాలయానికి వెళ్ళి. అంటే చిన్నప్పటి నుంచి అతనికి అలాంటి అలవాటు ఉన్నది. సరే, అక్కడి నుంచి నేను తర్వాత అగ్రికల్చర్కి వెళ్ళడము, తర్వాత తను ఉస్మానియా యూనివర్సిటీకి రావటం, ప్రపోజ్ చేయటం, ఇంట్లో ఒప్పుకోకపోవడం, సరే కామన్గా ఎక్కడైనా జరిగేవే. ఆ తర్వాత మేము మీ జర్నలిస్టుల వారు చేశారు మా పెళ్ళి. అప్పుడు రామచంద్రమూర్తి గారు ఉన్నారు, యాదగిరి గారు ఉన్నారు, దేవిప్రియ గారు ఉన్నారు. అందరి సమక్షంలో ప్రెస్ క్లబ్లో బషీర్బాగ్లో మా మ్యారేజ్ 14th July 1991లో జరిగింది. అక్కడి నుంచి ఇప్పటి వరకు దాదాపు 33 ఇయర్స్ మరి మేము చిన్న పొరపచ్చాలు లేకుండా మరి మా ప్రయాణం సాగింది. సరే, తను అంటే అనుకోకుండా వెళ్ళిపోయారు. అసలు అది కలలాగనమాట. దీపావళి వెళ్ళాక నా దగ్గర నుంచి మండే శుక్రవారం పండగ వచ్చింది. తర్వాత దీపావళి తర్వాత మండే నా దగ్గర నుంచి వెళ్ళారు. ఎందుకో అన్నారు, అసలు వెళ్ళాలని లేదు వెళ్ళాలని లేదు అని అంటము, ఉండరాదండి అంటే లేదు పిల్లలకి షూస్ పంచాలి, ప్రోగ్రామ్స్ ఉన్నాయి, చిల్డ్రన్స్ డే చూసుకొని 15th నా దగ్గరికి వస్తా అన్నారు. అట్లా వెళ్ళినప్పుడే తనకి కొంచెం ఇబ్బందిగా ఉందనిపించినప్పుడు అందరు ఫ్రెండ్స్ వెనక్కి వెళ్ళండి అని చెప్పారు. నాకైతే చెప్పలేదు సారు, ఎసిడిటీ అనుకుంటున్నారు తను. అట్లా అనుకొని మండే అయిపోయింది. మంగళవారం మేము పిల్లలకి షూస్ పంచారు, బుధవారం కూడా అదే జరిగింది. ఆ ఈవినింగ్ కొంచెం ఇబ్బంది పెడితే బలవంతాలు తీసుకుపోయారు. ఇప్పుడు ఇందాక ఎవరో మొండి వాడు అన్నది అక్షరాల కరెక్ట్. ఎప్పుడు హాస్పిటల్లో చూపించుకోమంటే కూడా అసలు నాకేమవుద్ది అసలు రారు. ఇంకా ఎప్పుడు కూడా పెద్ద జ్వరం తగిలినా కూడా హాస్పిటల్కి వెళ్ళే తత్వం లేదు తనకి. అది సీరియస్ అవ్వటం జరిగింది. ఇంకా యాంజియో తీస్తే సీరియస్గా ఉంది, కష్టం అని రిస్క్ ఉంది అన్నప్పుడు యశోదకు తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా నన్ను చూడటానికే లాస్ట్ తను వచ్చినట్టు అనిపించింది. మీరు అన్నారు ఇక్కడ పెట్టొచ్చు కదా అని. అసలు మేము షాక్లో ఉన్నాము. ఇది ఆలోచన అనేది మాకు అసలు కలగను కూడా కలగలేదు. ఇమీడియట్గా కల్లూరు తీసుకెళ్ళటం, తను అనేవాళ్ళు అనమాట, ఎప్పుడైనా చనిపోతే అపార్ట్మెంట్లో ఎంతసేపు ఉండనిస్తారు, మనకంటూ ఒక ఇల్లు ఉండాలి అని తను అక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. అందుకే ఇంక అక్కడికి తీసుకెళ్ళి మరి వాళ్ళ కస్టమ్స్ ప్రకారం కూడా తన కోరిక మేరకు వాళ్ళ మదర్ దగ్గర పెట్టడం జరిగింది. అది జరిగిన ఇష్యూ. ముఖ్యంగా ఏంటంటే కరోనా టైంలో సాదిక్ గారికి చాలా మంచి పేరు వచ్చింది. ఎందుకంటే అప్పుడు ఎవరు బయటికి వచ్చే పరిస్థితి లేదు. అట్లాంటప్పుడు డైలీ 500 మెంబర్స్కి భోజనాలు పెట్టేవాళ్ళం. దానికోసం చాలామంది వాలంటీర్స్ పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు. అందరూ కూడా ఒక 4 బండ్లు కొని వాళ్ళకి డైరెక్ట్ కూడా ఇవ్వలేం కాబట్టి తగిలిచ్చి వచ్చేవాళ్ళు. అట్లా చాలా సాయం చేశారు. అలాగే మాస్కులని, ఆక్సిమీటర్స్ అని అన్నీ చాలా అసలుకి అన్ని సప్లై చేసామంటే ఇంకా కూడా మా ఇంట్లో ఉండిపోయింది. అంత అప్పుడు కరోనా కొంత అయిపోయింది, అంటే అంత సహాయం చేశారు. దాతలు కూడా చాలామంది కూడా మాకు సాయం చేయడం జరిగింది. అట్లా కరోనా టైంలో సార్కి చాలా మంచి పేరు రావడం జరిగింది. తర్వాత మీరు అన్నట్టుగా ఫస్ట్ నుంచి మేము అనుకునేవాళ్ళం, కల్లూరు కాలేజీలో చదువుకున్నాం కాబట్టి మనం తర్వాత ఈ కాలేజీకి ఏమైనా చేద్దాం అనుకునేవాళ్ళం. అంటే చిన్న ఆలోచనలు ఉండేవి అప్పుడు. తర్వాత ఏంటంటే మళ్ళీ కల్లూరులోనే బాగా డెవలప్ చేయాలి, గవర్నమెంట్ విద్యార్థులు చాలా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకు ప్రైవేట్ స్కూల్స్ని చూస్తుంటూ ఒక ఆత్మన్యూనత భావంతో బాధపడుతుంటారు. అయ్యో వాళ్ళకి డ్రెస్సులు ఉన్నాయి, మాకు డ్రెస్సులు లేవు, వాళ్ళకి టైలు ఉన్నాయి, మాకు టైలు లేవు, వాళ్ళకి మంచి మంచి బ్యాగ్స్ ఉన్నాయి, వాళ్ళు అందంగా వెళ్తుంటారు, వీళ్ళు ఉండరు అన్న రావద్దు వాళ్ళకి, వాళ్ళు మంచిగా వీళ్ళతో పాటు పోటీగా ఉండాలని చెప్పి మరి దాతల సహకారంతో అది స్కూల్ బ్యాగ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, టైలు కానివ్వండి, ఐడి కార్డ్స్ కానివ్వండి, వాళ్ళకి మంచి ఒక్కొక్కసారి భోజనం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా తను తీసుకురావటం, చిన్నపిల్లలకి డ్రాయింగ్ బుక్స్ అన్నీ అన్నమాట. ఇంకా రకరకాలుగా వాళ్ళకి సాయం చేయటం. అంటే నాతో అనేవాళ్ళు, నేను ఇప్పుడు విత్తనాలు వేస్తున్నా, అవన్నీ రేపు పెరిగి పెద్ద పెద్ద వృక్షాలు అయ్యి ఫలాలు ఇస్తాయి, వాళ్ళు కూడా రేపు సమాజానికి సేవ చేస్తారని. అది చూడటానికి తను లేరు. అస్సలు ఊహించలేదండి. నాకు హెల్త్ బాగపోతే నేనే ముందు పోతాను అనుకునేదాన్ని. అందుకే నాకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ తనకి చేయమని అందరికీ చెప్పేదాన్ని ఆఫీసులో. కానీ అసలు ఊహించలేదు, అసలు తను కూడా ఊహించలేదు. ఆయన ఎప్పుడు అనుకునేవాళ్ళు నేను 82 ఏళ్ళు బతుకుతా అని చెప్పేవాళ్ళు. అనుకోకుండా అర్ధంతరంగా వెళ్ళటం జరిగింది. అయితే కూడా ఏంటంటే మాకున్న నాకు చేతనైన దాంట్లో తన పేరు మర్చిపోకూడదని, ఎందుకంటే నేను గుర్తుంచుకోవాలి అంటే అతన్ని మర్చిపోతే ఇంకా నేను బతకటం కష్టము. అందుకు అతను గుర్తుంచుకోవాలంటే నేను ఇట్లాంటి కార్యక్రమాలు నాకు చేతనైనంత వరకు చేయాలని అనుకుంటున్నాను. అట్లాగే ఎవరైనా సాయం చేసినా కూడా కొన్ని కార్యక్రమాలు కూడా చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే 1.5 ఇయర్ తర్వాత నా రిటైర్మెంట్ ఉంది May 26కి. అప్పుడు నేను కొంచెం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ప్రతిసారి అనుకునేవాళ్ళం మనకు వచ్చే దాంట్లో 50% నాకు, నీకు 50% నాకు అని. అట్లాగే తప్పకుండా ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో అవి ముందుకు తీసుకెళ్ళడానికి తప్పకుండా కృషి చేస్తాను. మా పిల్లలందరూ కూడా వాళ్ళందరూ కూడా అదే మాట అన్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్, మా అమ్మగారు కూడా, ఆమెకి 84 ఇయర్స్ ఉంటాయి. ఉషా నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు బాధపడొద్దు, సాధికాశయాలను నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి, ఇదే నువ్వు చేయాల్సిందని కూడా చెప్పడం జరిగింది. అటు వాళ్ళు ఇటు వాళ్ళు కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. సాదిక్ ఏదైతే అనుకున్నాడో అవన్నీ నువ్వు ఫుల్ఫిల్ చేయాలి అని. ఆర్థికంగా చూస్తే మేము మంచిగానే ఉన్న పొజిషన్లో ఉన్నాము. ఇప్పుడు మనం అనుభవించేది ఏమీ లేదు. ఎందుకంటే మనం మనం సంపాదించుకొని మనం తింటే అది పెద్ద గొప్ప విషయం ఏం కాదు, అందరు చేస్తారు ఆ పని. కానీ మనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేస్తే అది మనకి అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే తను చిల్డ్రన్స్ డే చేసుకొని నేను వస్తాను నీ దగ్గరికి అని చెప్పారు. కానీ అతను చిల్డ్రన్స్ డే రాకముందే చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ చిల్డ్రన్స్ డే నేనే చేశాను. అందరికీ స్వెటర్లు ఇస్తా అని చెప్పారు, పిల్లలకి గిఫ్ట్స్ ఇస్తా అని చెప్పారు. ఆ స్ఫూర్తి ఫౌండేషన్ వారు కూడా మాకు చాలా సాయం చేశారు. స్వెటర్స్ అన్నీ నేను స్వయంగా వాళ్ళకి భోజనాలు పెట్టడం అవన్నీ చేశాను. అలాగే 10th class పిల్లలకు కూడా ఆల్ ఇన్ వన్ గైడ్స్ కూడా మొన్ననే ఇచ్చాము. ఏంటంటే పిల్లలకి చాలా అవసరాలు మనకేంటంటే ఇవి వేస్ట్ అయ్యాయి అయితే నేను పెద్ద ఇష్టపడను, కానీ బుక్స్ అనేవి పిల్లలకి చాలా అవసరం. ఈ తోపుడు బండి పెట్టినప్పుడు కూడా అందరూ అనుకున్నట్టే నేను అనుకున్నాను. ఎందుకు సాదిక్ ఏంటంటో ఆలోచనలు వస్తాయి, ఎక్కడో సూర్యాపేటలో కూర్చొని ఈ ఆలోచన నాకు కూడా చెప్పాడు ఎమ్మటే, ఇట్లా తోపుడు బండి పెడదాం అనుకుంటున్నాను, దాన్ని తోసుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాను అని. ఎండాకాలం వచ్చినప్పుడు నాకు చాలా భయం వేసేది. మా వీధిలోనే ఒక ఆయన ఉండేవాడు బక్కగా. ఎండాకాలం వస్తే అసలు ఎవరికైనా ఏమన్నా అయితే నిన్నంటారు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, నా మాట అయితే ఎప్పుడు వినేవాళ్ళు కాదు. కానీ నన్ను కూడా తన వైపుకే తిప్పుకున్నారు. అడవిలో నేను కూడా కొంత తోపుడు బండి కూడా నడపాల్సి వచ్చింది. ఏంటంటే ఆయన స్కీమ్స్ అన్ని డిఫరెంట్గా ఉండేవి. అడవి తల్లికి అక్షర తోరణం అని, మరి గుప్పెడు మెతుకులని, ఇలాంటి చాలా చాలా కార్యక్రమాలు తను డిఫరెంట్గా వచ్చే ఆలోచనలు చాలామంది కూడా అజ్ఞాతంగా కూడా చాలామంది దాతలు సాయం చేశారు. కొంతమంది ఫౌండేషన్ వాళ్ళు వాళ్ళు చేసినా కానీ కొంతమంది పొలిటికల్ అడ్వైజర్ కూడా ఉన్నారు సాదిక్. ఇప్పుడు అమర్కి తెలుసు, అక్కడ కూడా చాలామందికి సలహాలు సూచనలు ఇవ్వటము, చాలామంది బాధపడ్డారు, అది మాకు పెద్ద హ్యాండ్ పోయింది అని. ఎందుకంటే అతను కొత్త కవి, పెద్ద కవి కాదు, కానీ మంచి ఒక స్టోరీ నేరేట్ చేయటము, చక్కగా రాయటము, అంత ఫ్రెండ్షిప్ చేయటము, అవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే మాకు ఆ రిలేషన్ కన్నా కూడా ఫ్రెండ్స్ రిలేషనే ఎక్కువ. తనని నేను కొడుకు కన్నా ఎక్కువ చూసుకున్నాను. ఎప్పుడైనా బుక్ ఫేర్ కోసం చాలా ఆశపడ్డాడు. అసలు జనవరిలోనే కొత్త బట్టలు కొనిస్తా అంటే వద్దు వద్దు నాకు డిసెంబర్లోనే కొనివ్వాలి, బుక్ ఫేర్ వస్తుంది అని అన్నాడు. 30,000 అనుకుంటే అది 50,000 పోయేది బిల్లు. ఆ అడవిలో చేసినప్పుడు కూడా పోవటం క్రేటా కారు కష్టమవుతుంది, నాకు బొలెరో కావాలంటే కూడా ఏసీ బొలెరో 11 లక్షలు పెట్టి కొనిచ్చాను. అంటే అతను ఏది అడిగితే కూడా ఎప్పుడు కాదనేది కాదు.
మీరన్నట్టు మాయమైపోయేవాడు. ఏంటో ఆలోచనలు వస్తాయి, తనకు అన్వేషణ ఎక్కువ అనమాట. అసలు ఏంటో ఒక నిరంతర అన్వేషగా ఉండేవాడు. హిమాలయకాలు వెళ్ళిపోయేవాడు, ఒక లక్ష 2 లక్షలు తీసుకొని ఇంకా తిరిగేవాడు. అంటే ఆయన హ్యాపీగా ఇష్టంగా ఎట్లా బతకాలి మనిషి, తనకి నచ్చినట్టు బతికాడు. శివగారి గురించి ఎప్పుడు చెప్పేవాడు, వాళ్ళ కొత్త ఫ్రెండ్షిప్ అయినప్పుడు ఆయన చాలా ఇంటెలిజెంట్ అని ఇంజనీరింగ్కి సంబంధించిన ఉండుండారు మీరు. అతను ఎప్పుడూ బాగా గుర్తు చేసుకునేవాడు. ఇక కవి గారు యాకూబ్ గారు అంటే మరి ఫ్యామిలీ మిత్రులు వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా, మరి అరవింద్ గారు, అలాగే చంద్రమోహన్ గారు, ఇంకా రాధాకృష్ణ గారి వైఫ్ చనిపోయినప్పుడు అయితే నేను చాలా బాధపడ్డా. మేము బాధలో ఉన్నప్పుడే అది జరిగింది. ఎప్పుడూ వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళని కూడా మేము ఫేస్బుక్లో చూసుంటా ఈ చేవు గారిని. ఇక వాళ్ళు ఆడిన ఆటలు అయితే మహబూబ్ నగర్లో ఇక భయం వేసేది, వీళ్ళు వచ్చేదాకా టెన్షన్ అనమాట నాకు. ఎక్కడ ఏదున్నా అసలు అన్ని సాహసాలు చేసేవాడు అనమాట సాదికు. అతని మైండ్లో ఏదైనా వచ్చిందంటే అది ఇంప్లిమెంట్ అవ్వాల్సిందే ఇంకా. కానీ అన్నింటిలో సక్సెస్ అయ్యాడు. నాకు ఒక పెద్ద అసలు ఏంటంటే కొండంత అండండి. నేను ఎక్కడ పని, మేము ఇద్దరం దూర దూరంగానే ఉన్నాం. నేను వరంగల్లో పనిచేసినప్పుడు ఆయన హైదరాబాద్లో ఉన్నాడు, నేను హైదరాబాద్లో పనిచేసినప్పుడు ఆయన ఖమ్మంలో ఉన్నాడు. ఇట్లా ఖమ్మం పోస్టింగ్ కూడా ట్రై చేయడం జరిగింది, కానీ కొంత రాలేకపోయింది ఆ పోస్టు. వచ్చినట్టయితే ఇది జరగకపోవునే, మరి దగ్గర ఉండేదాన్ని కాబట్టి జరిగింది. ఇంకా అంటే నేను అది తలుచుకుంటే ఇంకా మనిషిని కాలేను, ఆ దుఃఖాన్ని కూడా నేను ఆపుకోలేను. ఇప్పుడు హైదరాబాద్ వచ్చాక నాకు అన్నారు, నువ్వు ఏం బాధపడకు, ఇంకా అన్నీ చేసి పెడతాను, నువ్వు ఏ విషయంలో కూడా సర్వీస్ విషయంలో బాధపడద్దు అని చెప్పి మంత్రి గారితో మాట్లాడటం అన్నీ జరిగాయి. ఈరోజు నాకు ఒక పెద్ద అండ, మా ఫ్యామిలీకే పెద్ద దిక్కును కోల్పోయినట్టు అయిపోయింది. చూద్దాం, ఇంకా ఎంతకాలం ఉంటే అంతకాలము తప్పకుండా నేను తను ఆశయాలను నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కూడా అనుకుంటున్నాను. బుక్ ప్రింటింగ్ అప్పుడు కూడా మరి షారుఖ్ వాళ్ళు యాకూబ్ గారు ట్రై చేస్తున్నారు, కానీ ఇంకా మంచి మంచి ఆర్టికల్స్ వస్తాయి, వచ్చే బుక్ మంచిగా ఉండాలి అన్న క్వాలిటీ బుక్ రావాలి అన్న ఉద్దేశంతో కొంత ఆగడం జరిగింది. కొంత లేట్ అయినా కానీ మంచి బుక్ రావాలని, ఎందుకంటే అది ప్రతి గ్రంథాలయంలో పెడతాను అంటున్నారు కాబట్టి తప్పకుండా దానికోసం కూడా ప్రయత్నం చేస్తాము. దానికి అయ్యే ఖర్చు కూడా మేము కూడా భరిస్తాము. ఇంకోటి ఏంటంటే మరి మేము ఎప్పుడైనా పోస్టింగ్ పెట్టినప్పుడు తప్పకుండా పాజిటివ్గా కొంత రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే నాకు స్పాన్సర్స్ ఎవరు తెలియదు, ఎందుకంటే తను వన్ మ్యాన్ ఆర్మీగా చేసుకున్నారు. మేము కూడా మాకు ఈ విషయాలు ఏం తెలియదు, ఎందుకంటే ఏదన్నా చెడ్డ పేరు వస్తుందేమన్న ఉద్దేశంతో, ఆయన ఎక్కడన్నా మిస్యూజ్ అవుతుందో ఉద్దేశంతో ఎవరికి కూడా స్పాన్సర్స్ గురించి కూడా చెప్పేవారు కాదు. అందరూ మనుషులు ఒక తీరు ఉండరు కదా. తను ఇచ్చేవాడితో పాటు కూడా ఇంకా నా దగ్గర తీసుకొని కూడా ఖర్చు చేసేవారు.
అంతా తనకేంటంటే చెయ్యాలి, ఒక సమాజ సేవ చేయాలని ఒక ఆలోచన చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పెరిగారు కాబట్టి ఆ విధంగా తనకు ఉండుండొచ్చు. పిల్లలు కూడా చాలా రెస్పాండ్ అవుతున్నారు. తాతగారి ఆశయాల్ని మీరు తీర్చిదిద్దాలి అంటే కూడా మరి వాళ్ళు తప్పకుండా అట్లాగే చేస్తామంటున్నారు. ఇప్పటికీ కూడా తను లేకపోయినా కూడా పొద్దునే వచ్చి తలుపు కొడతారు పిల్లలు, ఒక 10-20 మంది కొడతారు. రాత్రిపూట ఇంటికి పొమ్మన్నా పోరు. నాకు పెద్ద అండ అనమాట కల్లూరులో పోతే, ఇప్పుడు రిటైర్ అయ్యాక కూడా. అంటే ఏంటంటే అంత ప్రేమ వాళ్ళకి. స్పోర్ట్స్ మెటీరియల్ కొనియటం, సాయంత్రం వచ్చి ఇంటి దగ్గర ఆడుకుంటారు అందరూ కూడా, వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్ మెటీరియల్ అంతా కూడా ఉంటుంది. అయితే ఏంటంటే బాగా పిల్లల్ని ప్రేమించడం అంటే మాకు లేకపోయినా కూడా అట్లా ఇంకా పిల్లల్లోనే ఉండేవారు. వాళ్ళు పొద్దున్నే రావటం, తను చూసుకోవటం, తనకి టాటా చెప్పే స్కూల్కి వెళ్ళటం, మా వీధిలో అట్లా చేస్తుండేవారు. సరే, తన ఆశయాలకైతే అనుగుణంగా నేను అంటే నా ఊపిరి ఉన్నంత వరకు మాత్రం తప్పకుండా సాయం చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. Thank you అండి.